Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో అయితే ఇక వసుధార మనుని ఎక్కడికి వెళ్తున్నాం మేడం మనం అని అంటే రిషి సార్ దగ్గరికి అని అనేసరికి ఒక్కసారిగా మను అయితే షాక్ అయిపోతాడు. నిజంగా వసుధారకి రిషి ఎక్కడున్నాడో తెలిసిపోయిందా, మరి ఎక్కడికి తీసుకెళ్తుంది మనుని అనేది మనం ఈరోజు అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. లైక్ చేయడం కంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకా 200 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వస్తే కొంచెం మార్నింగ్ అప్లై చేయడానికి నాకు టైం కొంచెం దగ్గరగా ఉండిద్ది. ఇక నిజానికి వస్తారికి రిషి ఎక్కడున్నాడో తెలియదు అనమాట. కాకపోతే రిషి అంటే తన ఆశయాలు ఏవైతే ఉంటాయో వాటిని అచ్చం ఇక రిషిలానే చూసుకుంటూ ఉంటుంది కదా. ఇలా ఈ మిషన్ ఎడ్యుకేషన్కి సంబంధించి నాకు ఇంకొంచెం క్లియర్గా తెలియాలి అని చెప్పేసి అడుగుతాడు కదా మను. ఇక దాంతో ఒక అనాథాశ్రమం లాంటిది ఇదివరకట్లో రిషి దత్తత తీసుకున్నాడు కదా, ఇక అక్కడికైతే తీసుకెళ్తుంది. అక్కడున్న పిల్లలందరినీ చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరిలోనూ రిషి సారే కనిపిస్తూ ఉంటారు వస్తారికి. ఇక సో అందుకనే రిషి సార్ దగ్గరికి అనేసి చెప్తుంది. ఇక పిల్లలందరూ రాగానే వస్తారా మేడం, రిషి సార్ ఎక్కడ, రిషి సార్ ఎక్కడ అనేసి అడుగుతూ ఉంటారు. వస్తారు వస్తారు అని చెప్తుంది. ఈసారి ఎవరు అనేసి అడుగుతూ ఉంటే ఈసారి కూడా రిషి సార్ లాంటి వారే అనేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక అందరూ హాయ్ అయితే చెప్తారు. ఇక అక్కడ ఉన్న వార్డెన్స్ వీళ్ళంతా కూడా వస్తారా గురించి రిషి సార్ గురించి మనుకైతే చెప్తారనమాట. ఎన్నో ఏళ్ల నుంచి మిషన్ ఎడ్యుకేషన్ అనే ఒక ప్రాజెక్టు ద్వారా ఇంతమంది పిల్లలకి అమ్మా నాన్న అయ్యారు. రిషి వస్తారు ఇద్దరు కలిసి. వీళ్ళందరికీ వేరే లోకం తెలియదు, దేవుడు అంటే ఎక్కడున్నాడో కూడా తెలియదు, వీళ్ళనే దైవంగా భావిస్తారని చెప్పేసి ఇక అంతా కూడా చెప్తూ ఉంటారనమాట. ఇక ఈ నెలకు కావాల్సిన బిల్స్ అన్నీ కూడా మీరు ఒకసారి కాలేజ్కి పంపించండి, నేను అవన్నీ చెక్ చేసి మీకు రావాల్సినవన్నీ కూడా నేను పంపుతాను అని చెప్పేసి వస్తారా అనేసి అంటుంటే ఇక్కడ ఇక వీళ్ళంతా కూడా చాలా చాలా thanks madam అనేసి అంటారనమాట. ఇక రిషి సార్ ఉన్నా లేకపోయినా రిషి సార్ ఆశయాలే నా ఊపిరిగా, తను ఉన్నా లేకపోయినా తను ఏవైతే అనుకున్నారో అవన్నిటిని నేనైతే ఫుల్ఫిల్ చేస్తానని చెప్పేసి తన ఆశయాల కోసమే నేను బ్రతుకుతున్నాను, తను ఎట్లాగైనా వస్తాడనే హోప్తోనే నేను ఉన్నాను అనేసి ఇక వస్తారా ఇలా చెప్తూ ఉంటే మనుకి షాకింగ్ అయిపోతాడు. ఇలా అంతగా లవ్ చేయడం ఒక పర్సన్ని అసలు నిజంగా గ్రేట్ అన్నట్లుగా మనసులో అనుకుంటాడు. ఇక అక్కడి నుంచి అయితే వెళ్తారనమాట. ఇక ఈ శైలేంద్ర రాజు ఇద్దరు కూడా వేశారుగా ఒక ప్లాను. ఇక నెక్స్ట్ కాలేజ్లో అయితే వీళ్ళిద్దరికి గ్రాఫిక్స్ లాంటివి పెట్టేసి వస్తారు ఇలా పడిపోతున్నట్టు, మను పట్టుకున్నట్లు, మను పడిపోతుంటే వస్తారు పట్టుకున్నట్లు ఇలా పోస్టర్లు అన్నీ కూడా కాలేజీలో అయితే వేయించేసి గలాట గలాట చేస్తారు. ఇక అందరు స్టూడెంట్స్ ఇదంతా చూసి రిషి సార్ లేకపోయేసరికి కొత్త జంట కొత్త ప్రేమ అనేసి ఇట్లా అన్నీ కూడా ఉండేసరికి ఇలాంటివన్నీ మా మేడం ఎప్పుడు చేయరు, రిషి సార్ కోసమే ఉంటారు, అతన్ని తీసుకొస్తారు రిషి సార్ని, ఎవరు ఇవన్నీ చేసింది అనేసి కొందరు స్టూడెంట్స్ అయితే బాగా ఫైర్ అయిపోతూ ఉన్న టైంలో ఇక వస్తారు అక్కడికి వచ్చి, ఇదంతా ఎవరో కావాలనే మన కాలేజీకి ఇదివరకే చాలా ఇలాంటివి వచ్చాయి, ఇవేమి పట్టించుకోవద్దు, రిషి సార్ త్వరలోనే వస్తారు అని చెప్పేసి నేను ముందుకు తీసుకొచ్చి నిలబెడతానని చెప్పేసి అవన్నిటిని తీయించేస్తుంది. ఇక ఇవన్నీ ఎవరు చేయించారో నాకు బాగా తెలుసు అని చెప్పి మను ఇక అయితే శైలేంద్రకు ఫోన్ చేసి ఈ పిచ్చి పిచ్చి వేషాలన్నీ నువ్వే కదా వేస్తుంది అన్నట్లుగా అయితే మాట్లాడతాడనమాట. ఇక రాబోయే కథలు అయితే ఈ విధంగా అయితే సాగుతూ ఉంటుంది. మన కథలు నచ్చుతుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ ఒక 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే కొంచెం బెటర్గా ఉంటుంది నాకు, అందుకని thank you.